Welcome to NAMITHA NEWS. మదనపల్లి సర్వజన ఆసుపత్రిలో రోగులకు సరైన వైద్యం అందలేదని డాక్టర్ల తీరును నిరసిస్తూ ఆందోళన చేస్తున్న ప్రజా సంఘాలు. మదనపల్లి పేరుకే సర్వజన వైద్య సేవలు లేవు అంటూ తరచూ నిరసిస్తున్న ప్రజా సంఘాలు. సర్వజన బోధన ఆసుపత్రిలో 75 మంది డాక్టర్లతో ఉన్న సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైద్య కళాశాలను రద్దు చేయడం, ప్రైవేట్ యాజమాన్యంకు అప్పగించే చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో డాక్టర్లు బదిలీలు, డెప్యూటేషన్లు చేయించుకుని వెళ్లడంతో ఇప్పుడు కేవలం 17 మంది డాక్టర్లు ఉండడం, వారు తరచూ సెలవులు, హాఫ్లు పెట్టడంతో పడమటి మండలాల నుండి వచ్చే రోగులకు వైద్యం అందక డబ్బులు వెచ్చించి వైద్యం చేయించుకోలేక నైరాశ్యంతో వెళ్లే క్రమంలో స్థానిక ఎమ్మెల్యే తెలిపిన తనిఖీ చేయడం, సిబ్బంది కొరత అని సూపరింటెండెంట్ ఆర్ఎంఓ తెలపడం, సిబ్బందిని కేటాయింపు చేస్తామని తెలపడం మామూలైపోయాయి. ఉన్న సిబ్బంది ఎలా బదిలీలు, డిప్యుటేషన్లు ఇచ్చేటప్పుడు అధికారులకు తెలియదా? సరిపడా డాక్టర్లు లేకపోతే వైద్య సేవలు ఎలా అందుతాయని అంటూ తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్న ప్రజా సంఘాలు.
పిలుచుకోరా చరణ్, అక్కడ పిలుచుకోపో.
టైం ఎందుకు మీ టైంకి వస్తే ఉంటారు ఎవరన్నా అంటుంది సార్ ఆయమ్మ.
పేషెంట్ కాదు, అందరినీ పిలుచుకురా. సరే సరే, కాదు సార్, బాధ ఏం
చెప్పండి చెప్పండి.
నా పిల్లము, నా భార్య అడుగుంది, నా భార్య వచ్చి అందరూ అడిగినారు.
కాదు. ఇప్పుడు ఎవరున్నా? ఇప్పుడు ఆయన ఒక నిమిషం సార్, చెప్తా.
చెప్పమంటారా ఇలా?
పేషెంట్ అన్నం తింటే ఫిట్స్ వచ్చింది, ఓకేనా? వచ్చినాడు, ఎంతసేపు అయినా వచ్చి వచ్చినాడు, 10 నిమిషాల ముందు వచ్చినాడంట.
ఇప్పుడే జస్ట్ 10 నిమిషాలు ఆయమ్మ
ఈ స్లిప్ ఈడ వచ్చి ఏమన్నారా?
టైం అయిపోయింది, 1 గంట అయిపోయింది, డాక్టర్ ఉండరు, డాక్టర్ ఉండరు అనింది.
ఉండుమా, ఉండండి.
పోతే బీపీ చెక్ చేయండి సార్, నేను కాదన్న, బీపీ చెక్ చేయండి మేడమే. మళ్ళీ పోతే ఎమర్జెన్సీ పోండి, లేదంటే 124 పోండి అని చెప్పి మేడమే చెప్పింది సార్. పోయినా మాట ఎవరు లేదు సార్. వాళ్ళంతా వీళ్ళంతా మాట్లాడుకున్నారు సార్.
ఎవరు లేకపోతే టైం అయింది సార్. ఇప్పుడు ఎవరు లేకపోతే పేషెంట్ చచ్చిపోయి యాక్సిడెంట్ కేసు కింద వస్తే ఎవరు చూడాలా? మాట్లాడలే.
నిజం చెప్తాను సార్. ఇక్కడ ఉండండి, ఓపీ టైము 1 వరకు ఉంటుంది.
ఓకే.
1 తర్వాత ఎమర్జెన్సీ ఉంటుంది. ఎమర్జెన్సీ అని 24 అవర్స్ ఉంటుంది. ఆడ డాక్టర్ లేకపోతే ఆడ ఎనీ టైం 24 అవర్స్ ఇద్దరు డాక్టర్లు ఉంటారు. మీరు ఆడికి తీసుకెళ్ళి చూపించండి.
కానీ రోగం చెప్తే వస్తుంది సార్.
సార్, పేషెంట్లు అనేది ఆటి నుంచి ఆడికి తిరుక్కోరు కదండి సార్, వాళ్ళకి చెప్పాలి కదా. ఇప్పుడు పేషెంట్లకి సార్ నేను అడిగేది ఒకటి విషయం చెప్పండి.
ఈడి నుంచి ఈడికి కూడా పోలేరా? ఈడి నుంచి ఈడికి పోవడం కూడా కష్టం.
చెయ్యి పైకి లేదు సార్, చెయ్యి పైకి లేదు సార్.
కాదు సార్, మీరు సరే ఉండు.
ఏం సార్ చేసేది?
ఇప్పుడు మీరు ఏం చెప్పినారు సార్? ఓపీ టైము 1 గంట వరకు అంతే కదా. దాని తర్వాత ఎమర్జెన్సీ వార్డులో ఇద్దరు డాక్టర్లు ఉంటారు, ఓకేనా? ఇది చిన్న లాజిక్ అనేది వాళ్ళు చెప్పి ఈడి పంపించాలి కానీ దూరంగా ఉండేదాన్ని దగ్గరికి ఎందుకు పంపించినారు?
వాళ్ళు దూరంగా కాదు, ఆడ 24లో ఉన్నారేమో చూడండి అన్నారు.
మీరు ఆడ పంపించింది
మేము మిమ్మల్ని డాక్టర్, మాకు అసలు డాక్టర్ ప్రస్తావన వద్దన్నా, ఎందుకంటే వాళ్ళు డే షిఫ్ట్లు చేస్తారు, 17 మంది కష్టపడతారు, నేను దాన్ని కాదనట్లేదు. మీకు ఈడ ఎక్విప్మెంట్.
ఇది లేదు, డాక్టర్ కావాలి కదా. మీకు ఇది కావాలంటే మా ఫౌండేషన్ తరఫున మేము గవర్నమెంట్ కానీ, లేదంటే ఎమ్మెల్యే గారిని కానీ, లేదా హెల్త్ మినిస్టర్ కానీ వాళ్ళు రిక్వెస్ట్ పెట్టాము, హాస్పిటల్ ఇట్లుంది సార్ పరిస్థితి అని. లేదంటే సత్యకుమార్ సార్ ఉన్నారు హెల్త్ మినిస్టర్, ఆయన వచ్చి విజిట్ చేయమంటాము. మిమ్మల్ని మేమేం తప్పు పట్టడం లేదు మేడం, నేను మాట్లాడే క్లారిటీ మీకు అర్థమైందా? మిమ్మల్ని మేము నర్సులు అనే వాళ్ళకి మటుకు చెప్పండి మేడం దయచేసి, అంతే. మేడం, మేమే వచ్చి కావాలంటే నెక్స్ట్
కేసు వెంటిలేటర్ మీద షిఫ్ట్ చేయాలి. ఆక్సిజన్.
మన మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి మునుపటి కాలం కంటే ఎంతో పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని ఈరోజు నీచాతి నీచంగా, చాలా నికృష్టంగా పట్టించుకునే నాథుడు లేకుండా ఈరోజు ఈ హాస్పిటల్ ఈ పరిస్థితికి వచ్చిందంటే దానికి మూల కారణము అధికారులు. అధికారులైనటువంటి ఇక్కడ సూపరింటెండెంట్ అంటే ముందు ఉన్నటువంటి కాలంలో గత 6 నెలల ముందు ఒక సూపరింటెండెంట్ ఉంటే, అంతకుముందు సూపరింటెండెంట్ కరెక్ట్గా డ్యూటీలకు వచ్చి హాస్పిటల్ పర్యవేక్షించేవాళ్ళు. ప్రతి ఒక్కరూ కూడా హాస్పిటల్ పర్యవేక్షించే సూపరింటెండెంట్ అనే వాళ్ళు పక్కాగా డ్యూటీకి వస్తే ఇక్కడ పనిచేసే డాక్టర్లు కూడా డ్యూటీ చేస్తారు. పెద్దోడే పని చేయకపోతే పిల్లోళ్ళు ఏం పని చేస్తారు? ఈరోజు సూపరింటెండెంట్ గారు ఒక రోజు వస్తే వారం రోజులు లీవ్ పెడుతున్నారు. అదీ కాకుండా ఎప్పుడు వచ్చినా superintendent leave, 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 leave అంటున్నారు. కానీ అట్లాంటి వాళ్ళు ఎందుకు ఇప్పుడు డ్యూటీ? లేదంటే మీరు డ్యూటీ చేయకపోతే లీవ్ పెడితే లాంగ్ లీవ్ పెట్టేసి వెళ్ళిపోండి, మీ తరపున ఇంకొకరు వస్తారు. పోనీ ఇది లేకుండా లీవ్ పెట్టిన తర్వాత ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ ఉంటారు కదా, ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ కూడా లేకుండా, ఎవరూ లేకుండా ఇక్కడ వచ్చిన నర్సులు అయితే మీ డ్యూటీలు వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేస్తారు. వాళ్ళకు పైన అధికారులు ఉండి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మెటీరియల్ ఇస్తే నర్సులు వస్తారు, పోతారు. వాళ్ళకి కావాల్సినటువంటి మెడిసిన్స్ ఇస్తే కదా, మెడిసిన్ ఇవ్వకుండా, కావాల్సినటువంటి మెడిసిన్ ఇవ్వకుండా పెద్ద అధికారులు పట్టించుకోకుండా పరిస్థితి ఈరోజు ఏర్పడుతూ ఉంది. ఇంతకుముందు మన సోదరుడు చెప్పినట్లు రోజుకు ఒక డెడ్ బాడీ పడుతుంది అన్నారు. 3 రోజుల క్రితమే ఒక యాక్సిడెంట్ కింద వచ్చి చనిపోయినట్లు ఎంత వైరల్ అయిందంటే అంత వైరల్ అయింది. కానీ అప్పుడు కూడా వీళ్ళకి ఎవరికి కళ్ళు కనపడలే. అంటే ఇక్కడ హాస్పిటల్ ఉండాది అంటే ఈడ కొన్ని ఒక చిన్న లొసుకు వచ్చింది. ఫస్ట్ డిహెచ్ఎస్ హాస్పిటల్గా ఉంది, డిస్టిక్ హాస్పిటల్ ఉన్నింది, జీజీహెచ్గా మార్చి మెడికల్ కాలేజ్ ఇక్కడే పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ హాస్పిటల్ చాలా కొంచెం డెవలప్ అవుతుంది అని ప్రజలు అనుకుంటున్న తరుణంలో దాన్ని కనీసం మెడికల్ కాలేజీ లేదు, జనరల్ హాస్పిటల్ లేదు, డిస్టిక్ హాస్పిటల్ లేదు, ఏరియా హాస్పిటల్ లేదు, కనీసం ఒక పిహెచ్సి కంటే చాలా నికృష్టంగా అయిపోయింది. పిహెచ్సిలో అయితే డాక్టర్ వారానికి ఒకసారి వచ్చినా పర్వాలేదు. ఇంత ఏరియా డిస్టిక్ హాస్పిటల్లో ఒక సూపరింటెండెంట్ అనేవారు డైలీ లేకుండా ఇక్కడ వస్తున్నటువంటి డాక్టర్లని పర్యవేక్షణ లోపం వల్ల ఇక్కడ ఈ మాదిరి జరుగుతుంది. ఇక్కడ వస్తున్న పేషెంట్లు వస్తున్నారు, ఓపీలు తీసుకుంటున్నారు, పోతున్నారు. వాళ్ళు ఇచ్చేది అరొకరం మాత్ర. 2 మాత్రలు రాస్తే డాక్టర్ 2 రకాలు రాస్తే ఒక రకం ఉంది, ఇంకో రకం లేదు, బయట పోండి అంటున్నారు. అంటే ఇంతకుముందు వచ్చారు ఎమ్మెల్యే గారు, ఇన్స్పెక్షన్ చేసినారు, వచ్చినారు, అన్నీ చూసినారు, సూపరింటెండెంట్ రూమ్లో పోయి కూర్చున్నారు, డాక్టర్లను కూడా కొన్ని క్వశ్చన్లు అడిగినారు, అన్నీ బాగుంది. కానీ మెడికల్ మందులు ఎంత మాత్రం ఇక్కడికి వస్తున్నాయంటే 10 లక్షలు రావాల్సిన మందుల్ని 5 లక్షలు కుదించితే ఎక్కడికి వస్తాయి మాత్రలు? పేషెంట్లు ఏమైనా తగ్గుతున్నారంటే తగ్గలే. రోజు 1000, 1200 ఓపీ నడుస్తుంది. కానీ 1200 మంది ఓపీలు నడుస్తూ ఉంటే 30 మాత్రలు ఇమ్మంటే 10 మాత్రలు ఇస్తారు, 20 మాత్రలు రాస్తే 5 మాత్రలు ఇస్తారు, రకరకాలుగా చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏమంటారు, మాకేం లేదు మేము ఎట్లా ఇస్తామని వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకుంటున్నారు. కాబట్టి ఇకనైనా అధికారులు, పై అధికారులు స్పందించి ఈ మదనపల్లి ఆసుపత్రిని పట్టించుకొని పేద ప్రజానికానికి మెరుగైన వైద్యం అందించాలనేసి ఇక్కడకు ఉన్నటువంటి అధికారులకే కాకుండా రాజకీయ నాయకులను అందరినీ కూడా ప్రజల పక్షాన కోరుకుంటున్నాం.